Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jai Gurudatta.
Jaigurudatta. మనము శ్రీ గురు దత్త ప్రభులు తెలిపిన యోగము యోగి గురించిన పార్ట్ వైజ్ చేసుకుంటున్న పార్ట్ ఈరోజు 5వ పార్ట్ అండి. అది ప్రశాంతంగా వీక్షించి మిగతా కూడా పార్ట్స్ మళ్ళీ ఒకసారి చూసి అర్థం చేసుకోగలరు. Jaigurudatta.
తత్వము జాగ్రత్త స్వప్న సుషుప్తులయందు మరణం చేయదగిన ఆత్మ ఒకటే. త్రివిధ జాగ్రత్త స్వప్న సుషుప్తి స్థానములను అవస్థలను అతిక్రమించిన వారికి పునర్జన్మ లేదు. అమృతనాదోపనిషత్ ప్రకారం సర్వేంద్రియములను వశపరుచుకొని సంయశీలుడైన యుండుటయే ప్రత్యాహారమనబడును. ప్రత్యాహారం, ధ్యానం, ప్రాణాయామము, ధారణ, సత్యాసత్య విచారణ, సమాధి అను 6 యోగాంగములని చెప్పబడినవి. ఇంద్రియ దోషాలు ప్రాణాయామము సాధనచే నశించిపోవుచున్నవి. ప్రాణాయామ సాధనతో మనస్సులోని మాలిన్యములు నశింపచేయవలెను. ధారణతో పాపము పోగొట్టవలెను. ప్రత్యాహారంతో సంసర్గ పాపములను పోగొట్టుకోవలెను. ధ్యాన సాధనతో అనీశ్వర గుణములను నశింపచేయవలెను. పాపమును పోగొట్టుకొని పరమాత్మ చింతనము చేయవలెను. పవిత్రమగు రేచకముతో శ్వాసను విడవలెను. రేచక పూరక కుంభకములని 3 విధములైన ప్రాణాయామములు చెప్పబడినవి. వ్యాహృతిలో కూడినది ప్రణవ సహితమైనది నగు గాయత్రి మహామంత్రమును శిరస్సుతో సహా ప్రాణాయామ పరుడకు సాధకుడు 3 పర్యాయములు పఠించవలెను. దానిని ప్రాణాయామమని చెప్పెదరు. శ్వాసవాయువును బాగుగా బయటికి వదిలి నిర్మాత్మకమగు శూన్యాకాశములో లయింపజేసి యోగం చేయుట రేచకమని పలికెదరు. తామరకాడ నుండి జలమును పీల్చు రీతిగా శ్వాస వాయును లోపలికి పీల్చి యోగము చేయుట పూరక లక్షణమని చెప్పెదరు. హృదయస్థానంలో నుండున్నది ప్రాణం, గుద ప్రదేశంలో నుండున్నది అపానము, నాభి ప్రదేశంలో నుండున్నది సమానము, కంఠము నాశ్రయించి ఉండునది ఉదానము, వ్యానము సర్వావయములలో వ్యాపించి ఉండును. పంచప్రాణం యొక్క వర్ణం రక్తవర్ణము వలెనే మణివలె ప్రకాశించున్నది అపానవాయువు.
ఇంద్రగోపమణి కాంతి వలె వెలుగుచున్నది. సమాన వాయు ఈ రెండింటి మధ్యలో గోక్షీరం వలె తెల్లని కాంతితో నున్నది. ఎవరి యొక్క బ్రహ్మరంధ్రంలో సహస్రారంలో ఈ వాయుమండలములను ఛేదించుకొని ప్రాణవాయువు చేరుచున్నదో అట్టి యోగ పారాయణుడు ఎచ్చట మరణించినను వానికి పునర్జన్మ లేదు. ఇది దత్తయోగ సాధనలో సాధ్యమండి. అతను దత్తయోగ సాధన సంపూర్ణంగా చేసినవాడు, వారు బ్రహ్మలో లీనమగును, పరబ్రహ్మలో లీనమగును. మనుపూరకం శ్రేయమైన నాడీకందమునందు ఇడ పింగళ మొదలగు పేర్లు గల 10 నాడులతో ఆవరింపబడిన సుషుమ్నాయను నాడి కలదు. ఆ నాడికందం నందు రత్న, పీత, కృష్ణ, తామ్ర, విలోహిత, పాండారాది విశిష్టములగు సూక్ష్మనాడులు గలవు. అతి సూక్ష్మలగు దళనాడులను మొత్తం 72,000 నాడులు గలవు. ఆ నాడులన్నింటిలో ప్రధానమైన సుషుమ్న నాడిని ఆశ్రయించవలెను. ప్రాతర్మధ్య సాయం నిషీదులను 4 కాలములందు 4 పర్యాయములు యోగధారణ చేయవలెను. కంఠాంతరం విశుద్ధం నందు 101 నాడులున్నవి. ఆ 101 నాడులలో సుషుమ్న స్థిర నాడి శ్రేష్టమైనది. శాండిల్యోపనిషత్తులో అథర్వ మహర్షి శాండిల్యునితో ముందునతడే, వెనుకనతడే, ఉత్తరమున దక్షిణమున అతడే, క్రింద పైన అతడే, సర్వమునతడే, ఆత్మశక్తితో క్రీడించు ఇతనికి భక్తానుకంప కలవానికి శ్రీ గురు దత్తాత్రేయుల రూపానురూపము శరీరము వస్త్రం లేనిది, నల్ల కలువల వంటి కాంతి గలది, 4 బాహువులు గలది, ఘోరం కానిది, పాపం లేనందువలన ప్రకాశించున్నది. ఇతనికది సరళమైన రూపము. వారే పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ రూపము. ఎందువలన సర్వం వ్యాపించి వ్యాపింపజేసి యుండునో అందుచే ఇది పరబ్రహ్మ అని చెప్పబడును. ఆత్మయని ఎందుకు చెప్పబడను? ఆత్మయని ఎందుకు చెప్పబడుచున్నదనగా సర్వమును వ్యాపించుచున్నది, సర్వమును గ్రహించుచున్నది గనక ఆత్మ మహేశ్వరుడు. ఎందుకనగా శబ్దధ్వని చేతాను ఆత్మశక్తి చేతాను మహత్తున ఈశ్వరుడో సర్వమును ఆత్మశక్తిచే తన ఇష్టం వచ్చినట్లు నడుపుచున్నాడో అందుచే మహేశ్వరుడు, ఆయనే పరమేశ్వరుడు, పరబ్రహ్మ. శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన దత్తాత్రేయుడిని వారే అని చెప్పుటకు కారణమేమనగా సుదుష్కరమైన తపస్సు చేసి అత్రికి నీ కోరిక ఏమనగా నీవే నాకు పుత్రుడుగా కావాలని తన కోరికను చెప్పగా సంతోషించిన జ్యోతిర్మయుడైన భగవంతునిచే తానే ఇవ్వబడెను. కావున దత్తుడును అనసూయదేవి అందు అత్రి మహర్షికి కలిగినవాడు కావున దత్తాత్రేయుడు కాన దత్తాత్రేయుడు అయ్యను. దీని నిరుక్తంలో ఎవరు తెలుసుకుంటారో వారికి అన్నీ తెలియను. ఎవరు పరావిద్యనిట్లు ఉపాసించునో సోహమని అతడు బ్రహ్మవేత్త ఎగును. ఇందులో చాలా పెద్ద విషయం ఉందండి. మనము దత్తయోగ సాధన చేసుకునే వారికి, ఎవరైతే ధ్యానం చేస్తుండ్రో వారికి ఈ విషయంలో నేను పర్సనల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతా అండి, దత్తప్రభు దయ వలన. ఆ తర్వాత విషయం మనం మాట్లాడుకుందాం. Shiva శాంతుడు, ఇంద్రనీలం వంటి కాంతి గలవాడు, ఆత్మ మరయతుడు, దేవుడు అవధూత దిగంబరుడు, భస్మం పూసుకున్న సర్వాంగములు కలవాడు, జటాధరుడు, ప్రభువు, చతుర్బాహువుడు, ఉదారాంగుడు, వికసించిన కమలముల వంటి కనులు కలవాడు, జ్ఞానయోగ నిధి, విశ్వగురువు, యోగిజన ప్రియుడు, భక్తులపై దయగలవాడు, సర్వసాక్షి, సిద్ధసేవితుడు అయిన శ్రీ గురు దత్తాత్రేయుని దేవదేవుని సనాతనమని ఇట్లు నిత్యం ఎవరు ధ్యానింతురో అతడు సర్వ పాపముల నుండి వినిర్ముక్తుడై మోక్షం పొందుతాడు. ఓం సత్యం. ఇది ఉపనిషత్తు. మనం శ్రీ గురుదత్త ప్రభులు పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అనే విషయము పెద్ద మొత్తంలో మనం గ్రహించాలంటే దత్తయోగ సాధన చేసిన వారికి ఈ విషయాలు అన్నీ అర్థమవుతాయండి. ఇందులో ఎవరైతే పరావిద్య నిట్లు ఉపాసించునో అన్నారు. పరావిద్య అంటే ఎవరండి? ఆ పరావిద్యను ఉపాసించాలంటే సోహం గురించి పూర్తిగా తెలుసుకోవాలి అని చెప్పడం జరిగింది. ఆ సోహం అంటే ఏంటో, ఎలా ఉంటుందో ఆ సోహం అని మనం ఎవరైతే దత్తయోగ సాధనలో ఉన్నవారికి దాని గురించిన వివరాలు ఇవ్వడం జరుగుతుందండి. మీరు ప్రశాంతంగా ఈ విషయాలతో వీక్షించండి. మిగతా విషయాలు మళ్ళొచ్చే వీడియోలో ఉంటాయండి. శ్రీ గురు దత్తప్రభులు చెప్పించిన వారి ఆజ్ఞతో మాత్రం మనం చెప్పుకోవడం జరుగుతుందండి. జై గురుదేవదత్త.
ఈ వీడియోను ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కృతజ్ఞతలు. మనం ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలు. మళ్ళొచ్చే వీడియోలో మిగతా పార్ట్ చూడగలరు. జై గురుదేవదత్త.